Audio Jungle.
కాబట్టి ప్రగతి భవన్లో ఉంటున్నాం, కానీ ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ పక్కనే మా ఇల్లు కూడా ఉంది, యాడ్ లైఫ్ పక్కన. ఒక రకంగా మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం మీకు మంచిదైందని కూడా అనుకోవచ్చు, ఎందుకంటే ఆ ట్రాఫిక్లు, ఆ ట్రాఫిక్ జామ్ మీరు కూడా కొంత బాధితులే కాబట్టి అలా కూడా అనుకోవచ్చు. కాబట్టి చాలా సందర్భాలు, ఒకసారి కాదు, అంటే నా ప్రత్యక్ష స్వీయ అనుభవం చెప్పాలి. మా మదర్ ఒక కనీసం 100 సార్లు చెప్పింటారు నాకు, ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్లో. ఈరోజు కాదు నేను చెప్పేది, నేను ఇండియాకి వెనక్కి వచ్చింది 2004లో. 2004 నుంచి 14 వరకు ఇక్కడే ఉన్నాను, 10 years ఇక్కడే ఉన్నాను నేను. ఆ సందర్భంలో 100 సార్లనే చెప్పింటారు, ఈ క్యాన్సర్ హాస్పిటల్ రద్దీ రోజు రోజుకి పెరుగుతుంది, అక్కడ బయట చాలామంది పేషెంట్స్ అటెండెంట్స్ కూడా బయట ఉంటున్నారు, ఏమైనా చేస్తే బాగుంటుంది అని చెప్పినప్పుడు నేను Balakrishna గారితో ఈ విషయం ఎప్పుడు చెప్పే సందర్భం రాలేదు, కానీ బట్ క్లియర్గా కనబడుతుంది. అంటే ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఈ హాస్పిటల్కి ఉండే పేరు ప్రఖ్యాతులు, ఇక్కడ వైద్యులు అందించే సేవలు, వాటి మీద ఒక విశ్వాసం కుదరడం, కుదిరిన పిదప పెద్ద ఎత్తున తాకిడి కూడా పెరగడం. ఇప్పుడే సెంథిల్ చెప్పినట్టు వేల మందికి అవసరం పడుతుంది వైద్యం, అందులో వందల మందికే మనం ట్రీట్ చేయగలుగుతాం సహజంగా, ఎందుకంటే ఇక్కడ ఉండే పరిస్థితులు, ఇక్కడ ఉండే లిమిటేషన్స్ మీకున్నాయి. ఆ సందర్భంగా చాలా సందర్భాల్లో బయట అటెండెంట్స్ కూడా మేము చూస్తూ ఉంటాం. కనీసం ఒక 100 సార్లు చెప్పింటారు నాతో, మీరు ఏమైనా చేయండి. తర్వాత నేను మున్సిపల్ మినిస్టర్ అయిన తర్వాత ప్రత్యేకంగా చెప్పింది, ఇప్పుడన్నా చెయ్యి, ఇప్పుడన్నా అవకాశం ఉంది, బాగా చేయండి అని చెప్పారు. ఇన్ఫ్యాక్ట్ ఆ ఇన్స్పిరేషన్తోనే నైట్ షెల్టర్స్ ప్రారంభించామండి. నీలోఫర్ హాస్పిటల్లో, ఇంకా ఇతర హాస్పిటల్స్లో నైట్ షెల్టర్స్ ప్రారంభించాం. ఎందుకంటే ప్రభుత్వం పరంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రారంభించాం. నేను I request the chairman and also the entire board, మీరు కనుక ముందుకు వచ్చినట్టయితే, మీరు అంటే విత్ ఇన్ the premises అయినా అవుట్ సైడ్ the premises అయినా ఇంకా కొన్ని షెల్టర్స్ నిర్మాణం చేసేదానికి కూడా ప్రభుత్వం వైపు నుంచి కూడా will contribute. Let us not just look for donors, let us actually contribute from the government side as well, so as to take care of all these patients and their attendants who have to spend long sleepless nights for a very long period of time. రెండవది, ఈ హాస్పిటల్ గురించి మాట్లాడే ముందు క్యాన్సర్ గురించి కూడా ఒకసారి ఆలోచిస్తే, today cancer is become a major major health hazard across the world, not just in India but across the world as well. So government of Telangana నుండి కూడా ఒక సిన్సియర్ ఎఫర్ట్ చేస్తూ ఉన్నాం. నిజంగా సెంథిల్ గారిని కుదిరితే దీనికి బ్రాండ్ అంబాసిడర్గా పెట్టేసి, ఎందుకంటే the way you spoke, honestly I must say this, the way you spoke, it was almost like you know those books వస్తాయి కదా, ఏమంటారు వాటిని, 30 రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోండి, లేదా 20 రోజుల్లో తెలుగు నేర్చుకోండి, ఆ మాదిరిగా క్యాన్సర్ గురించి మొత్తం మీరు మాట్లాడితే ఈ జాతకాలు, వంటిల్లు అన్నీ చెప్పారు మీరు. అంటే సామాన్య మనిషికి అర్థమయ్యే విధంగా చాలా చక్కగా మీరు ఏదైతే చెప్పారో, అంటే నిజంగా కూడా Balakrishna గారు చెప్పింది ఒకటి అక్షర సత్యం.
క్యాన్సర్ వచ్చిందనగానే ఆ ట్రౌమాతోనే మనిషి సగం సైకలాజికల్గా చచ్చిపోతాడు. అది నిజం, వాస్తవం మీరు చెప్పింది. ఎందుకంటే అదేదో జరిగిపోయింది, ఇంకా మనిషి వెంటనే సైకలాజికల్గా కృంగిపోవడం, దాంతో ఆ మనిషిలో ఉండే ఇమ్యూనిటీ లెవెల్స్ పడిపోవడం, ఇవన్నీ జరుగుతాయి. నాకంటే బాగా మీరు మెడికల్ ప్రొఫెషనల్స్, మీకు తెలుసు. కాబట్టి మీ మాదిరిగా వ్యావహారిక భాషలో, అర్థమయ్యే భాషలో, ప్రజలకు అర్థమయ్యే భాషలో, జనసామాన్యానికి అర్థమయ్యే భాషలో క్యాన్సర్ని జయించవచ్చు, క్యాన్సర్ మీద ఖచ్చితంగా విజయం సాధించవచ్చు, క్యాన్సర్ని కరెక్ట్గా మనం ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితే కనుక 100కు 100%. ఇప్పుడు మీరు చెప్పారు బిఎంటీలో జనరల్గా డెవలప్డ్ కంట్రీస్లో కూడా 10% మోర్టాలిటీ ఉంటుంది, మా దగ్గర మాత్రం 5% ఉంటుందని చెప్పారు. ఇలాంటి విషయాలు కనుక మనం చెప్పగలిగితే, ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తే కూడా ప్రముఖ ఆంకాలజిస్టులు అందరూ ఇండియన్సే ఉన్నారు. నోరి దత్తాత్రేయుడు గారు ప్రెసిడెంట్ ఆఫ్ యుఎస్ కూడా ట్రీట్ చేసిన వ్యక్తి, అంత స్థాయిలో పనిచేసిన వ్యక్తి, యుఎస్లో కూడా చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్న పెద్దలు వారు కూడా ఇక్కడ వారి బ్లెస్సింగ్స్ కూడా మీ సంస్థకు ఉన్నాయి. కాబట్టి ఈ క్యాన్సర్ అవేర్నెస్, అదే రకంగా క్యాన్సర్ గురించి చాలా సామాన్యమైన భాషలో ప్రజలకు కనుక చెప్పి అవేర్నెస్ కూడా బిల్డ్ చేయగలిగితే I think it will be a huge help అనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. దానిలో భాగంగా
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.